Welcome back to our YouTube channel Gani truck vlogger. ఇవాళ అయితే చిన్న ప్రాంక్ అయితే ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఏంటంటే మన నరేష్ గాడు ఉన్నాడుగా, బాలిగాడు అని, వాని ఫోన్ అయితే దాచిపెడదామని ప్లాన్ వేసినాం. మొన్ననే చిన్న ఇన్సిడెంట్ అయింది. సో దానిలోకి వెళ్ళి అయితే అట్లా ఇట్లా బయట పడ్డాడు. మళ్ళీ ఇప్పుడైతే చిన్న ప్లాన్ వేసినాం. ఫోన్ బండి నైట్కి ఫోన్ లేపేద్దాం ప్లానింగ్లో ఉన్నాం. డాడీ ఓకే ఉన్నాడు, మా మనోడు కూడా ఓకే ఉన్నాడు. మొత్తం రియల్ గేమ్ మేమేం తీయం కానీ ప్రాంక్ జస్ట్ ఫర్ వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు అనేది ప్లాన్ అయితే ప్లాన్ చేసినాం అనమాట ప్రాంక్ అయితే.
ఓకే అంటే రియల్గా కాదు, లేపేందుకు అంతే. ప్రాంక్.
సో చూద్దాము. డాడీని సెట్ చేసేసిన, డాడీ బండి వెళ్ళిపోతాడు కాబట్టి డాడీని సెట్ చేసిన, మనోని కూడా సెట్ చేసిన, ఫుల్ సపోర్ట్. ఇంకా డాడీ పొద్దుగాల ఆస్కర్ లెవెల్ యాక్టింగ్ ఇస్తాడు, చూసేసేయండి మీరు. మనోడు కూడా ఇంకా ఆస్కర్ లెవెల్ యాక్టింగ్ ఇస్తాడు. నైట్ పండుకునే దాకా పబ్జి ఆడి మొత్తం ఛార్జింగ్ అయిపోగొడతాం మూడు ఫోన్లల్లో. ఛార్జింగ్ తప్పనిసరిగా పెట్టాల్సిందే. అట్లా సెట్ చేసాము. సెట్ చేసి మా డాడీ మొత్తం ప్లాన్ చేస్తున్నాడు. చేద్దాక లేపేసి చెలో పొద్దుగాల చూపిస్తా సుక్కలు.
ఇక్కడ ముందే దొంగలు ఎక్కువ.
రెడీయా?
అంతే రెడీ.
నువ్వు daddy?
Okay ready, okay ready.
Time వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ అయితే అవుతుంది. అటు ఇటుగా త్రీ కంటే టైం అయితే చూడలేము మేము, మార్నింగ్ త్రీ అయితే అవుతుంది. ఇంక ఇప్పుడైతే గేమ్ స్టార్ట్ చేసినాం. అదే ఫోన్ ఫోన్ అయితే లేపేసినాం మొత్తం మీద. కరెక్ట్ ఆ పెట్ట మీద పెట్టుకుని వండుకున్నాడు వాడు మా ప్లాన్ ప్రకారంగా. మనకి ఐడియా లేదు, పబ్జి అయితే ఆడినాం నైట్ మొత్తం. మళ్ళీ పెట్ట మీద అయితే దాచిపెట్టినాం. ఫస్ట్ ఫోన్ అయితే తీసుకొని క్యాబిన్ పైన అయితే దాచిపెడుతున్నాం కవర్ మధ్యలో. ఎందుకంటే మార్నింగ్ లేవగానే మా మీద డౌట్ వచ్చినా వాడు మా బ్యాగులు అన్నీ చెక్ చేస్తాడని మాకు చిన్న డౌట్ ఉంది. అందుకనే క్యాబిన్ మీద పెట్టిస్తున్నాం. క్యాబిన్ మీద పెట్టించిన తర్వాత పొద్దుగాల అయితే ప్లేస్ చేంజ్ చేద్దాం, చూద్దాం. క్యాబిన్ మీద అయితే పెట్టేసిండు మనోడు.
గైస్ టైం వచ్చేసి, టైం ఆన్ చేయి ఒకసారి. అవును టైం ఆన్ చేయరా.
నీ టైంలో మనం ఆగా నా లైసెన్స్ కనిపించలేదు. టైంలో మనం ఆగా నా లైసెన్స్ కనిపించలేదు.
టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఎయిట్ అవుతుంది. ఈ టైంకి ఇది తింటున్నాం. ఇందాక అందరం ముగ్గురం మన మా నా బండినే వండుకున్నాం. వీడు నేను సింటిగాడు ముగ్గురం. అయితే పబ్జి ఆడి ఆడి పడుకుందాం అని మేము అనుకున్నాం. అయితే సడన్గా ఒక్కసారిగా నాకు ఎప్పుడు మెలకరా నాకు ఈ టైంలో. యాక్చువల్లీ ఈ టైంకి నేను లేవను కూడా, నేను డ్రైవింగ్లో ఉంటే తప్ప లేవను.
నా లైసెన్స్
ఉంటుంది చూడు ఎక్కడ పోదు.
యా ఇంట్లోనే పెట్టినా.
నేను నాకు డౌట్తోనే లేవడం లేవడమే నేను డౌట్తో లేచిన ఈ డోరు పెట్టనే పెట్టలేరు అసలు. షట్టర్ దింపి షట్టర్ దింపుకొనే ఉన్నది. ఫోన్లోనే జాగ్రత్త రా భయ్యా నైట్ నుంచి చెప్తా ఉన్నా నేను. చెప్పిన మా డాడీతోనా అడిగిన ఫోన్లు ఏమంటే ఫోన్లు పైసలు అయితే మింగుతారని చెప్పిండు. అంటే ఫోన్లు పైసలు అయితే మింగుతారని చెప్పిండు. చెప్తానే ఉన్నా ఇంకా నేను ఫోన్ అనిపిస్తుంది చింటూ ఉంది. ఇప్పుడు వీడ పక్కన పెట్టి అనుకుంటారా, పక్కన
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం.
డబ్బా మీద పెట్టి అనుకో మంచిగా. వీడు మాత్రమే మంచిగానే వీడు భద్రంగానే పెట్టుకుని నా ఫోన్ భద్రంగానే ఉంది లోపల సందులో. వీడు డబ్బా మీద పెట్టుకుని అనుకుని ఇప్పుడు అది ఫోన్ చేస్తే ఫోన్ ఒకసారి ఫోన్ చేయి, ఫోన్ చేయరా నెంబర్కి.
పోతాలే.
అయ్యో కర్ణాటక లేపుతారు నాయన.
మలయాళం సిమ్ ఇది మళ్ళా.
మలయాళం
నువ్వు మాసుకుంటే ఏమవుతుంది? అదేందో అర్థం కాదు. ఎవరితో మాట్లాడుతురో తెలియదు నాకైతే. ఇన్నిసార్లు చేసినా కానీ
మలయాళం
లాక్ లాక్ చేస్తేనే స్విచ్ ఆఫ్ అయ్యేది. అది పెట్- పెట్టినా లేదా?
ఫ్లైట్ నుండి లేచినాడు.
లుక్, ఈమెయిల్ అన్న ట్రాప్ చేయబే, ఈమెయిల్ ట్రాప్ చేయి.
Brightness.
Email I D password trap చేసి ఫైండ్ my device open చేయి.
మనకి ఇలా కొట్టడానికి
ఓపెన్ కొట్టు, ఓపెన్ గూగుల్లో కొట్టండి వస్తుంది.
ఏం చేయాలి?
ఫైండ్ my device brightness పెట్టు.
Find my device.
ఆ. మీరు భద్రంగా పెట్టుకోర్రా బాయ్ అంటే మీరు మీ- ఏం పనులు చేస్తారు నాయన?
నా ఫోన్ వచ్చింది.
అంటే కింద గెస్ట్ అని ఉంటుంది చూడు.
గెస్ట్ లేదు.
ఈ దాని మీద వద్దు, ఈ స్టార్స్ మీద, ఈ స్టార్స్ పైన పైన ఈ దానిపైన.
ఏడా?
అరే ఇదేమామా, అరే కాదురా. ఆహా, అది కాదు. అవును. చూద్దాం. చూద్దాం. Sign out your phone, sign out.
అది కొడితే నాది పోతుంది.
నా ఫోన్ తీసుకో, నా ఫోన్ తీసుకో, లాక్ తీ. నా ఫోన్ ఉంది చూడు. దానిలో అన్నీ ఓపెన్ చేయి. మొన్న నా దాంట్లో కూడా ఇంకా యూట్యూబ్ ఏమో చూస్తాను అన్నట్టున్నారు. ఫైండ్ my hub అని ఉంటుంది. పాస్వర్డ్ కొట్టు. ఏమో ఈమెయిల్ అయితే కొట్టి ట్రై కొట్టి చేయడానికి అయితే ట్రై చేస్తున్నాం. ఒకసారి గుర్తు కరెక్ట్ ఉందా లేదా రై? తొందర కొట్టు, తొందర కొట్టి లాక్ చేసేసి మొబైల్.
నా
నాకు తెలిసి స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది మామ, నాకు తెలిసి.
లొకేషన్ లొకేషన్ ఎప్పుడు ఆన్
ఛార్జింగ్ ఛార్జ్
ఏ ఛార్జింగ్ అయిపోలేదు అన్న.
ఉండాలి.
ఛార్జింగ్ ఉన్నదా?
ఉన్న ఫుల్ ఉన్నది.
ఎప్పుడు పెట్టుకున్నావు ఛార్జింగ్ నువ్వు?
ఆ?
ఛార్జింగ్ ఎప్పుడు పెట్టినావు?
మేము మధ్యాహ్నం నైట్ తింటుండే పెట్టుకోలే నైట్.
ఏమంటుంది?
నాది
నీదా?
నైట్ తింటుండే పెట్టుకోలేదా?
గేమ్ ఆడలే నైట్ మీరు?
అదే అదేమో నరసింహస్వామి ఏమో సినిమా చూసినాం, కొత్తగా వచ్చింది కదా.
నైట్ ఏమో ఉండే అది పాస్పోర్ట్ మర్చిపోయా.
ఇంకా నువ్వు ఈమెయిల్ ఐడి కూడా గుర్తుపెట్టుకోకుండా ఉన్నావు అంటే ఇంక ఎంత
ఈమెయిల్ ఐడా?
అది ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా నా దగ్గర అయితే ఐదు ఏడు సంవత్సరాల నుంచి.
మగవానివిరా. పదేళ్ళ నుంచి ఒకటి ఉన్నదని గుర్తురాదా? అరా నావే ముప్పై నాలుగు ఈమెయిల్ ఐడీలు, అన్నిటికన్నా ఐడీలు పాస్వర్డ్ గుర్తుంటాయి.
నై నాకు గుర్తు.
అన్న మొన్న పెట్టింది వస్తుందా మళ్ళా?
ఏది?
మొన్న మనం పెట్టిన చూసినా.
ఏం ఏం పెట్టినామో దాన్ని చూడు ఒకసారి ట్రై చేయి.
నీ నీ అన్నిటికీ ఏది లింక్ ఉందా?
మొన్న ఏం పెట్టినాం
నీ అన్నిటికీ ఏది లింక్ ఉంటే అదే వస్తుంది.
అది కుమార్ రాజేష్ ఉంది. పాస్వర్డ్ మర్చిపోయినా నేను అంతే. కుమార్ సుబ్జీవన్ ఉంటుంది.
ఇప్పుడు ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టినా కూడా రాదు, అస్సలు రాదు అది.
ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టిన ఓటీపీ వస్తుంది.
రాదు, ఓటీపీ అడుగుతుంది.
మొన్న కొట్టి ట్రై చేస్తావా?
కొట్టురా, ఏదో ఒకటి కొట్టురా, ఫస్ట్ అయితే కొట్టురా, అది అర్థమవుతుంది. ఇట్లకెళ్ళి ఉంటే టక్కున బయట పడుతుంది.
దానికి నెంబర్ ఏమో పెట్టినావానా?
నన్ను అడిగితే నాకేం తెలుసు అన్నా, నేను నేను పెడతానా, నేను నా పది కంటెంట్లు అన్నా, నేను ఏం కంటెంట్ ప్లాన్ చేసుకుంటాను, ఎప్పుడు ఏడో నెంబర్లో పెట్టుకుంటున్నా, నాకేం తెలుసు అన్నా.
అరే నువ్వే పెట్టినావు కానా?
ఇట్లుంటది టెన్షన్ నన్ను నీ చెప్పినప్పుడు వినరు పోరగాళ్ళు. నీళ్ళు మామ
అంతకుముందే ఈప్ కింద ఫోన్ వేసిండు.
ఏడా
ఈడ ఇంకా వండుకోలేడు అప్పటికే. ఏ గీదాని కింద ఏం వేసినావా అని తీసి ఇచ్చిన.
దేనిలో దీని కిందనా?
ఆ ఇద్దరు ఈప్ కింద ఉంది ఫోను. డిస్ ఆ డిస్ప్లే పోతుంది అని చెప్పించి ఇచ్చిన.
ఇక మధ్యలో వేసుకున్నారా? నిండిందే వదులురా బాటిల్.
ఇచ్చేసరికి ఏడ పెట్టింది నేను చూడలేను ఇక. అట్లా సిమ్ వచ్చి ఫస్ట్ నేను ఇట్రా
దానిలో కూడా దానిలో అట్లకెళ్ళి చూడలే అంటే కింద కూడా వేసుకునేది చూడు, ట్రై చేయి
అయిపోయింది.
చూడురా. అరే అట్లకెళ్ళి కింద చూడు,
లేదప్ప.
ఏం ఆగమొచ్చిందిరా నాయన అది.
వేసుకోపోయినా.
అందుకనేసి ఇంకా రెండు ఫోన్లు తీసి ఇలా పెట్టుకొని వండుకుంటాను నేను. ఈ సందులో గ్యాప్ దానిలో కోసమే క్రియేట్ చేసుకున్నా. సీట్ ముందర జరిపి నా ఐఫోన్ ఎన్ని ఉంది, నేను నా ఫోన్ కోసమే నాకు ఫస్ట్ లేచిన చంగున మేలుకే నాకు ఫోర్ ఓ క్లాక్ ఎప్పుడు మేలుక అసలు.
నీ ఫోన్ ఏడుండే?
ఎప్పుడెప్పుడు వచ్చినా?
ఎవరు నా నేను ఏ నేను లేచింది ఏమంటున్నా మళ్ళా నాకు సడన్ గా ఒక్కసారిగా సక్కున మేలుకైపోయింది. మేలుకంగానే చంగున లేచి ఏందయ్యా మా వెరైటీ ఇప్పుడు మేలుకైంది దాన్ని లేచి చూసి అరే ఫ్యాన్ ఏరా ఉబ్బరిస్తుందని నేను లేపినా లేపి నా ఫోన్ రా అంటే నా ఫోన్ ఇచ్చిందా. నాకు అప్పటికి తేడా కొడతలేదు, ఏమనిపిస్తలేదు నాకు. సర్లే అనేసి మనం పోయి గిన్నెకి పోయి మా డాడీ బండిలో పోయి చూడిపోరా అంటే మా డాడీ బండిలో పోయి చూసి వచ్చే వీడు పండుకున్నాడు బాబాయ్ అని చెప్పి సర్లే అనేసి నాకు అప్పటికి ఏం తేడా కొడతలే, ఈ ఫోన్లో మ్యాటర్ ఏమన్నా అవుతలేదు. కానీ సైలెంట్గా వచ్చి బండిలో కూర్చున్నాక ఆకలి అవుతుంది, ఏం చేద్దాం అబ్బా అని ఆలోచిస్తున్నా. అప్పుడు నువ్వు లేచినావు, నీ వ్యవహారం ఇది కథ. వాని ఫోన్ ఏమో నా ఉంది వంది
ఇంట్లో పెట్టుకున్నా మంచిగా ఉంటది. ఎవరు తీయరు ఇట్లా.
ఇట్లా అయింది కథ. ఏం చేద్దాం, నాకు సడన్ గా four o'clock first time మెలకువడం అంటే డ్రైవింగ్ లో ఉన్నప్పుడు అయ్యేది కామన్, ఇట్లా మంచిగా తృప్తిగా, ఎందుకంటే ఇద్దరు పోరగాళ్ళు కాబట్టి నేను మంచిగా వండుకుంటే ఏంది మస్తు ఇద్దరు చూసుకుంటారులే అన్నట్టు, ఏం మాకు బండి బండి వరకు ఎవడన్నా వచ్చినా కూడా దొంగలు వచ్చినా కూడా అట్లాంటిది నాకే four o'clock first time మేలుకోవడం సడన్ గా ఒక్కసారిగా చంగుని లేచిన. యాక్చువల్ గా వీళ్ళు ఏం చేసిర్రు అంటే గేమ్ ఆడుకుంటూ ఆడుకుంటా ఈ డోర్ ఇది మూసిరు, ఇది మూసుకొని ఉన్నది. నేను లేచినప్పుడు మబ్బులు ఒకసారి లేచినప్పుడు ఈ డబ్బా మీద ఫోన్ కనిపించింది. ఎవరిదో రెండిట్లా ఇదో ఇదో నాదో ఏదైతే తెలియదు కానీ డబ్బా మీద అయితే ఫోన్ కనిపించింది. ఈ సెటర్ అయితే వేసుకొని లేదు, ఈ సెటర్ వేసుకొని లేదు. ఇందాకనే లేచి ఉబ్బరిస్తుంది ఏంది, ఎప్పుడైనా సెటర్లు దింపుకొని వేసుకొని ఉంటాయి, ఉబ్బరిస్తుంది ఏంది నవీన్ కొంచెం ఫ్యాన్ వేయరా అని నేను లేపే వరకల్లా తీరా చూస్తే ఎవరు లేడు, అక్కడ లేడు, ఇక్కడ లేడు, ఏం లేడు. మనిషి వచ్చిందా రాలేదా కూడా మాకు కన్ఫర్మ్ అయితే లేదు. నేను చూసినా ఏం చెప్తలేదు కానీ కన్ఫర్మ్ అయితే లేదు మాకు. మనిషి వచ్చిందా రాలేదా అని మాకు కన్ఫర్మేషన్ లేదు. కానీ దీని ఫోన్ అయితే ఎస్కేప్ అయింది. మరి స్విచ్ ఆఫ్ అయ్యన్నా పడిండాలి, ఏదన్నా పడితే, లేదంటే ఇంకా ఎవడన్నా వేసుకోపోతే వేసుకోని అన్నా పోయి ఉండాలి. ఎవడు రాడు?
వాడే.
ఏం పాలకే అది?
ఫైండ్ my device కొట్టినట్టు ఈమెయిల్ ఐడి గుర్తులేదు అనమాట.
ఏ ఐడి
ఈమెయిల్ ఐడీలు కూడా గుర్తు.
ఏడు సంవత్సరాల నుంచి ఒకటే వాడినా, ఒకటేసారి తీసుకున్నా అలాంటివి ఉంటే.
అప్పుడప్పుడు పాస్వర్డ్లు రీసెట్ చేస్తా ఉండాలి.
ఏమైంది అర్థం కాలేదు, చెప్పు ఇప్పుడు. వీడియో ఏం చూడడు పడ్డే బాబాయ్, యూట్యూబ్ వెనకాల డబ్బా ఫోన్ ఉంది కానీ చూస్తే నా ఫోన్ నా ఫోన్ నా వీడియోలో చూడడు కానీ ఏం చెప్పాలి?
ఫోన్ డబ్బా మీద పెట్టిందని చెప్పకండి, ఫోన్ డబ్బా మీద పెట్టిందని చెప్పకండి.
నా డబ్బ ఆ డబ్బా మీద పెట్టినా చెప్పొద్దు. మరి ఏం ఏం చెప్పమంటావు?
ఇట్లకెళ్ళైనా పెట్టిండు పోయిందని చెప్పండి.
అంటే నీకు పోయినందుకు సంతోషమైనారా? నాకు అర్థం కాదు.
ఏం చేస్తామన్నా ఇప్పుడు పోయిన దానికి?
వానికి ఇంత కూడా ఏం అనిపిస్తలేదు ఆరా, నాకు అర్థమైతలేదు. అంటే నీకు పోయినందుకు సంతోషమైనారా? నాకు అర్థం కాదు.
ఏం చేస్తామన్నా ఇప్పుడు పోయిన దానికి?
వానికి ఇంత కూడా ఏం అనిపిస్తలేదు ఆరా, నాకు అర్థమైతలేదు. అంటే వానికి పబ్జి వస్తలేదు పట్టుకో ఇట్లా. అంటే వానికి పబ్జి వస్తలేదు ఫోన్లా. ఇంకా వానికి ఏమనిపిస్తుంది అంటే నేను నుంచి పబ్జి స్టక్ అవుతున్నాను, దోశ పోతే పోయింది అన్నట్టు అంటుంది వానికి.
ఏ దాని గురించి అన్న, దాంట్లో ఎన్ని ఉన్నాయో తెలుసా? నెంబర్లు గింబర్లు అన్ని దాంట్లో ఉన్నాయి.
నెంబర్ నెంబర్
మేల్కొన్నాయా?
ఇంక మేలే గుర్తులేదురా నాయన అంటే నువ్వు మేలుకుందా అంటే ఏం రా?
పాస్
మేలే గుర్తులేదురా నాయన అంటే నువ్వు మేలుకుందా అంటే ఏం రా?
పాస్పోర్ట్ మర్చిపోతే.
కాదురా నాకు అర్థం కాదు. ఇంకా నా కాడ ఎన్ని మెయిల్లు ఉంటాయి కదా. ఇంకో ఎన్ని మెయిల్, ఒక నిమిషం ఆరా.
మెయిల్కు కాంటాక్ట్స్ ఫోటోలు అన్ని మెయిల్కి పెట్టుకోవాలి ఎప్పుడైనా.
ఇంకోరా ఎన్ని మెయిల్లు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మెయిల్లు నా దాంట్లో.
ఉమ్,
ఐదు మెయిళ్ళకి ఐదు పాస్వర్డ్లు ఇప్పటిప్పట్లు కొట్టమని తక్కువ తక్కువ గుర్తుంటాయి. అన్నింటికి ఒకటే పాస్వర్డ్ పెట్టుకున్నా నేను.
ఉమ్.
ఒక్కో దా అంటే ఒకటే పాస్వర్డ్ ఒకటే కానీ కొన్ని డిజిట్స్ చేంజ్ చేసి పెట్టుకున్నా. ఏం లేదు వానికి, సోకేలే ఫోన్ పోయిందా అమ్మ పోతే పోయింది పాట అంటుంది ఇందాక. ఏం లేదు వానికి, సోకేలే ఫోన్ పోయిందా అమ్మ పోతే పోయింది పాట అంటుంది ఇందాక. వాని పబ్జి వస్తలేదు అని వానికి అట్లుంది కానీ తెలియదు, బాధ తెలియదులే.
ఏ దాని గురించి కాదన్నా.
ఫోన్ కొన్నప్పుడు బాధ తెలుస్తుంది ఎవరికైనా. ఎవరు ఇప్పించారు ఫోన్ నీకు?
నేనేమనుకున్నాను జనవరి రెండుకి
ఈ సంవత్సరమేనా? ఈ సంవత్సరం తీసుకున్న ఫోన్ సోకులో పనిచేస్తుంది మళ్ళా.
ఎవరి
ఎంత దానికి?
పన్నెండు వేలు.
అందుకే మనకి అంత అనిపిస్తుంది. ఇప్పుడు అనుకుంటే అమ్మినా కూడా మూడు నాలుగు వేలు ఐదు వేలు దాకా వచ్చింది అంతే కదా.
ఏ అంత ఊర్లో.
రావు ఆండ్రాయిడ్ ఫోన్లోకి రావు కదా అంతే కదా. పోతే వీకిన్ పాటు ఇంకా నీకేమో అనిపించిన మాకెందుకు అంత కానీ దూరం పండుకోరా నవీన్ పండుకో, మేము ఏం చేస్తాం? పండుకోరా నవీన్ పండుకో, మేము ఏం చేస్తాం?
అనుకో ఇంకా చేసేది ఏం లేదు. నూనె ఎత్తి దువ్వినా వాడిని ఎత్తి దువ్వినా వాడు ఏమి ఇచ్చిపోడు మీకు తెచ్చి. మీకు ముందు సోయి ఉండాలి సొగ్గాలకి, ఇద్దరు గేమ్లు ఆడవాడిన వాళ్ళకి ఏమైనా వేసుకోండి. కానీ కా నాకు నాకు ఏమనిపిస్తుంది అంటే నాకన్నా ఒక ఆడికి మేలుకైంది కానీ వీళ్ళు ఏమైనా పుసుకుని డీజిల్ దొంగలు వస్తే కూడా లేస్తారా లేవరా ఎవడన్నా ఇట్లే డీజిల్ అనే కాదు కానీ ఏమైనా బండి సామాన్ వేసుకోవడానికి ఎవడైనా వస్తే లేస్తారంటారా? లేస్తారా అంటే వీని మేలు వీని మేలుగా సోయి కూడా లేదు, మనం లేచింది కూడా సోయి లేదు వానికి, ఇంకేడా లేస్తాడు.
అయితే మూడు గంటల దాకా మేల్కొన్నా నేను. లేసుకుంటా లేసుకుంటా చూసిన ఎవడు వస్తలేడు, ఏం చేస్తున్నా నాకు నిద్ర అవుతలేదు. మూడు గంటలకు మూడున్నరకు అనుకున్నా నేను.
మూడు ఎంత గంటనే ఇంకా నువ్వు అనుకోని గంట సేపట్లోనే కథం పట్టనే ఇంకా.
సినిమా చూసుకుంటా అట్లనే అనుకున్నా నేను.
ఇవాళ ఫోన్ లో పెట్టుకోరా అంటే డబ్బా మీద సోకా పెడితే ఇంకా వింటా. మంచిగా లైట్ బంద్ పండుకొని ఇంకా ఏం చేస్తారు బొచ్చు, మనం ఏం చేసేది ఉంది. ఇంకా ఫోన్ అయితే మొత్తం మీద సమర్పయం చేసేసిరు, ఇంక మనం చేసేది ఏం లేదు. ఇంకా ఫోన్ అయితే మొత్తం మీద సమర్పయం చేసేసిరు, ఇంక మనం చేసేది ఏం లేదు. అట్లనే మనం చేసేది ఏం లేదు, ఇంకా పండుకోవడం, ఇంకా పొద్దుగాల లేచినాక చూసుకుందాం ఏమన్నా ఉంటే. ఇంకా కంపెనీలకి ఇట్లా
బాయ్ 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 ఒకసారి లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి.
గాడుంది లైట్ స్విచ్ మాకు గాడుంది లైట్ స్విచ్ మాకు.
అదే అదే అన్నా బండి లైట్ ఉన్నారు లేదు.
ఇంకో ఈ లైట్ చూసి ఇంకేదో డిటెక్టివ్ చూసినట్టు చూసి దీనిలో అర్రే, ఈ లైట్ కనిపిస్తుంది అన్న అంటుండు. ఇంకో గిడ ఈ లైట్ అంట ఇది, ఇంకో ఎర్ర లైట్, గిది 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 దాని లైట్ గిది బంద్ చేస్తే అది పోతుంది. ఇంకో ఈ టైంలో బండి ఎవరు స్టార్ట్ చేయరు అంటే మేము అబ్బా దొరికినట్టే అనుకుంటే.
ఇంత పొద్దుగా ఇప్పుడు కూడా వచ్చింది డీజిల్ తీయనీకి అనుకుంటున్నా నేను.
బాబాయ్ ఉన్నా చూసిరా పో ఫస్ట్, బాబాయ్ ఉన్నాడా లేడు చూడుపో, చూసిరా పో, సైలెంట్గా చూసిరా.
కిటికీ పెట్టుకోలేదు చూడు,
నువ్వు సపడే చేసుకుంటూ పోయినావు అనుకో ఎవడో వచ్చిండని అంటాడు బాబాయ్ కూడా ఇప్పుడే అంటాడు. మళ్ళీ నిన్ను చూసి ఎవడో వచ్చిండు అనుకోని మళ్ళీ వీపులకు పోయి డేట్లు పెట్టగల జాగ్రత్త వచ్చిండు అనుకోని మళ్ళీ వీపులకు పోయి డేట్లు పెట్టగల జాగ్రత్త పోయిరా. పోరా మా డాడీ లేచిండు చూసినా.
షెటర్ లేడు. గణేష్ అన్న వాళ్ళ డాడీ పడుకుండు. పడుకుండన్నా?
ఎదురుపోయినా వీడేం చేస్తుండు చింటుగాడు?
పోయిండు టాయిలెట్ పోతుంది.
సో లేదురా నాయన మనకి ఇంత కూడా వానికి ఫోన్ ఎప్పుడు పోయిందో కూడా సో లేదు వానికి అసలు.
ఏం చూద్దామంటే పొద్దుగాల డాడీ ఏమంటాడు ఒకసారి.
ఏమంటాడు, వేస్తాడు దెబ్బ.
వేస్తాడు, రెండు రెండు మింగులు పెడతాడు, పక్క పెడతాడు, తక్కువ ఏం కాదు డాడీ.
రాత్రి
రాత్రినే నేను అప్పటికి ఆడిన డాడీ పైసలు దొంగలేమో ఏమో ఫోన్లు డీజిల్ ఏమన్నా దొంగలు ఉంటారంటే డీజిల్ ఏం కావాలి నాయన, ఇక్కడ పైసలు ఫోన్లు పోతే పోతే మనలో ఎంతమంది పోవాలంటే అవును కాదు డాడీ అని మళ్ళీ ఊరుకున్నా. ఉంటుంది ఇంక ఇప్పుడు వీనికి ఉంటుంది పొద్దుగాల చింటిగానికి అంటాడు. ఇప్పుడు మొన్న మొన్నటి దాన్ని కూడా కథ అంటాడు ఇప్పుడు డాడీ, ఇంకా తక్కువ ఏమన్నాడు ఇంకా డాడీ అన్నాడు మామ. వీనికి ఇంకా వాని ఫోన్ పోతేనే సోయి లేదు వానికి, ఇంకా బండి పోతే సోయి ఉంటుంది అంటాడు ఇంకా డాడీ ఇప్పుడు.
నైటు ఇటు నువ్వు ఇట్లా వండుకున్నావు కదా, మేము ఇట్లా వండుకున్నాం. ఇట్లా వండుకొని సినిమా చూస్తున్నాం మేము. సినిమా చూస్తే ఏ పన్నెండు గంటలకు వండుకుందాం అని అనుకొని వండుకున్నాం. ఇద్దరు ఇట్లా కింద ఇట్లా ఫోన్ పెట్టిండు, అడ్డం అడ్డం పెట్టిండు.
అడ్డం పెట్టినా
అడ్డం పెట్టేసరికి డిస్ప్లే ఉంటుందా, ఇద్దరు ఇట్లా వాడేసరికి అని చెప్పి డిస్ప్లే అవుతుందా అని చెప్పి డిస్ప్లే ఫోన్ తీసి ఏ గిద పెట్టినావు అని చెప్పి ఫోన్ ఇచ్చి నేను అట్లా వండుకున్నా.
అవును నువ్వే ఇచ్చినావు ఫోను.
వండుకునేసరికి ఆయన కూడా అటు వచ్చి వండుకొని ఆడ పెట్టుకున్నట్టుండు ఫోను. ఏం చేయలే, నా డైలీ దీని కింద పెడతా కదా సీట్ కింద, అట్లానే అట్లానే పెట్టి అట్లానే వండుకున్నా.
ఏం పని చేసారు వారు? నయంగా నాయన ఇంకా నా ఫోన్లు పోలేవు వారు నాయన బాబా, ఇంకా నేను ఆగమైపోతుంది. డెబ్బై వేలు ఖతం అవుతుంది రెండు ఫోన్లు. నిజంగా పోదే ఇంకోడు ఉత్తుతా జోక్ కాదు. స్విచ్ ఆఫ్ అయింది కదా పబ్జి ఆడి ఆడి ఆడేమో మర్చిపోయి వచ్చారు మొత్తం మీద. సపోర్ట్ చేయకుండా బండి కాడికి వచ్చారు, మళ్ళీ దొలాన్ని ఇంకోదు మళ్ళీ లేదు. ఇంకా ఎట్లుంది చూడు కథ.
మరి ఇంటి పని కూడా పోయినట్టున్నాయి కదా నోట్స్.
పోయినారా?
ముందర బండి పోయింది. అవన్నీ సాయంత్రం అయితే మళ్ళీ వండుకోవాలి ఈరోజు.
టైం వచ్చేసి పొద్దుగాల తొమ్మిది కూడా కాలేదు. సంపూర్ణ అమ్ముతుంది ఉప్పు వేసుకొని అది చేంజ్ వేస్తుంది. ఫోన్ పోయిన బాధ గింత కూడా లేదు ఈ ముఖంలో. పోతే పోయింది మంచి పని, పోతే పోయింది మంచిగా అయింది అన్నట్టు ఉంది.
అరే అన్న ఊరుకో అన్న నువ్వు.
ఐఫోన్ తీసుకుంటున్నా,
ఎవరు నా మొట్టకు వచ్చింది ఉన్నానా ఇట్లా?
ఐఫోన్ తీసుకుంటున్నా అంటగా.
Two days later.
Guys ఇప్పుడు వచ్చేసి మనం హనుమాన్ జంక్షన్లో అవుతున్నాము. ఇంకా వీళ్ళు ఈ నుంచి ముదినేపల్లి వెళ్ళిపోతారు బాలిగానోళ్ళు, మనం ఈ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోదాం. మన గున్నంపల్లి వెళ్ళాలి. గున్నంపల్లి బాలిగాడ అయితే నేను రాత్రి వీక్ నా క్లాస్కి అయితే మారొచ్చు అనుకుంటున్నా. మారుతావా లేదా?
మారుతా మారుతా బాయ్, మారుతా.
పక్కా మారపోతే ఒకవేళ మారపోతే ఒకవేళ ఏం చేయాలి?
పట్టు పట్టినా పనులకి వెళ్ళి
బండ్లకి వెళ్ళి వెళ్ళితే నువ్వు ఇంకా పని ఏదో నడుస్తే బండ్లకి వెళ్ళి ఇంటికి పోతావు.
మా ఇంకేం చేద్దాం, మా ఇంకేం చేయాలి చెప్పు.
ఇంకేంది నువ్వు చెప్పు, నువ్వు చెప్తే మేము దాన్ని బట్టి.
నువ్వు కరెక్ట్ ఇప్పుడు మారుతాను ప్రామిస్ చేసినావు అనుకో, నీకు పెద్ద గిఫ్ట్ రా బాలి, మంచి గిఫ్ట్ ఇస్తా, నేనే గిఫ్ట్ ఇస్తా.
చెప్తున్నా అన్న, మా మమ్మీ ఎట్లా చెప్తున్నా మాడతాను పట్టు పట్టినా అని చెప్పలే.
వాడు పట్టి పట్టి మారుతానంట. ఇంకా ఇప్పుడు ఏంటంటే పోటీ చేసింది ఏంటంటే వీడు దిగాడు వీడు దిగాడు నవీన్ గాడు, ఇద్దరు ఇట్లా ఫస్ట్ ఎవరు డ్రైవర్ షిప్ కొడతారనేది చూడాలి. వీళ్ళిద్దరు పోటీ మీద పని చేయాలి ఇప్పటి నుంచి. వీడు ఎంత చేస్తున్నా వానికి వీడు ఎక్కువ వేయాలి, వీనికి వాడు ఎక్కువ వేయాలి. అట్లా ఎవడు ఫస్ట్ నేర్చుకుంటాడో చూద్దాము. వీడు మారుతాని పక్క ప్రామిస్ చేస్తుంది కాబట్టి బాలిగాడికి అయితే గిఫ్ట్ ఇద్దాం. ఈ ట్రిప్పులా పక్క గిఫ్ట్ ఇద్దాం. రా మా డాడీ ఆడున్నాడు, మా డాడీ మా డాడీతో ఇద్దాం గిఫ్ట్. ఇవేనా గిఫ్ట్?
అరే గిది
గిఫ్ట్ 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 ఇవేనా? అవే గిఫ్ట్ పట్టుకున్నా.
ఏ లే పట్టుకున్నావయ్యా, మనకెందుకు గిఫ్ట్ ఇది?
గిఫ్ట్ ఇస్తా అంటే ఇక అయ్యావా? గిఫ్ట్ ఇస్తా అంటే ఇక బాలియానికి, బాలియానికి గిఫ్ట్ ఇస్తా అంటే ఇక లేవురా, పైకి లేవురా, పైకి లేవు. మరి గిఫ్ట్ ఇస్తా అంటే ఇక
అయ్యా
బాలియానికి అయితే గిఫ్ట్ బాలియానికి అయితే గిఫ్ట్ ఇచ్చేసినాము. వీందే ఆ గిఫ్ట్ పట్టు. మారుతానందుకు అది, లేకపోతే నీకు ఫోన్ కూడా చేతికి రాకపోతుంది. మారుతావా లేదా
ఏం చెప్పాలన్నా మీకు?
చెప్పు, నీ మాటల్లో చెప్పు, ఏం మారుతావా మారా ఏం చేస్తావు?
ఏమో ఎన్ని రోజులు ఫోన్ పోయింది అనుకున్నా కానీ నేను
మళ్ళీ అట్లే ఉంటుంది గణేష్ అన్నతో డీలింగ్ అంటే. మళ్ళీ అది నీ పనిష్మెంట్, పనిష్మెంట్ ఇచ్చినాము, ఇంకా నువ్వు మారుతానా ఒప్పుకున్నందుకు ఇప్పుడు అది వచ్చింది చేతికి.
మాడతానా
లేకపోతే అది ఇప్పటికి చేతికి రాకపోతున్నా. నీకు చుట్టాలు చూపిస్తే దిగిన దిగి దిగే ముందర ఇస్తుంటే లారీ దిగే ముందల రాత్రి వీకిన క్లాస్కి సర్లే పనిష్మెంట్ ఇంకా మారుతాడు అన్నందుకు ఇప్పుడు ఇస్తున్నా.
మాడతా మాడతాను.
మారుతావుగా? గిఫ్ట్ అయితే ఇదే. ఎట్లుంది? హ్యాపీ హ్యాపీగా ఉందా బాధ ఉందా? ఫోన్ నీ ఫోన్ నీకు దొరికినందుకు మళ్ళా ఏమనుకున్నా, పోయింది అనుకున్నా ఫోను? నిజంగా చెప్పు, ఏమనుకున్నా?
అవా అంటే నీ ముందు చూసినావా తీసుకుపోయినా ఎట్లా అయిపోయిందో,
యాక్టింగ్ దగ్గర కానీ ఫోన్
అందుకే దీని గురించి పెద్ద ఫీలింగ్స్ ఇటం పెట్టుకోలేదు చూసినావా నువ్వు విధంగా.
ఫోన్ అయితే ఇచ్చేసినాం మనకి. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేద్దాం. ఏంది అన్నం పెట్టుకోపో. బాలిగాడ అయితే హ్యాపీ ఫోన్ ఇచ్చినందుకు. ఇంకా మేము అన్నం అయితే పెట్టుకొని చలో జంపు జలాని అయిపోతాము.